ఇంటికి పోయి చాయ్ తాగుతా. నాకున్న ఒకే ఒక్క అలవాటు చాయ్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నిన్న ఆ, హైదరాబాద్ నుంచి ఒకసారి నాకు కాల్ చేసారు, మీరు ఎప్పుడు వస్తారు భయ్యా, మీరు వచ్చినాకనే వీడియో పెట్టమంటే, మీరు బండి తీసుకపోరు సార్, తమ్ముళ్ళు ఉన్నారు, నేను రేపు ఎల్లుండి వస్తా అంటే, సరే బండి ఆడ పెడతా కానీ మీరు వచ్చినాకనే వీడియో వేయరి, మీరు చెప్పిన దానికి తమ్ముడు చెప్పిన దానికి కొంచెం క్లారిటీ ఉండదు, అందుకోసమే మీరే వీడియో వేయరంటే నేను ఈరోజు ఉదయం వచ్చిన ఇప్పుడు వీడియో చేస్తున్నా. Mahindra X U V three double zero W eight optional same బండి డాక్టర్ది ఒకటి హైదరాబాద్ నుంచి వస్తే తమ్ముడు మొన్న అమ్మేసిండు. ఎంత కమ్మినారా? రేట్ తర్వాత చెప్తున్నా. అది సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈ బండి two thousand nineteen April manufacturing, May registration, కేవలం ఎనభై వేలు మాత్రమే తిరిగింది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఇప్పటివరకు వాడలే. రన్నింగ్ టైర్లు కూడా కొత్త టైర్లు వేసి తీసుకొచ్చినట్టున్నాడు కస్టమర్. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండికి లెఫ్ట్ సైడ్ పిల్లర్లలో మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, రైట్ సైడ్ పిల్లర్లలో మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆ డ్రైవర్ సైడ్ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కాళ్ళ దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సీట్లలో కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, డ్రైవర్ సీట్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కు డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్. మొత్తం పదకొండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Sun roof, push button, cruise control, voice commanding, auto climate, inbuilt company నుంచి వచ్చిన touch screen music system, steering controllers, alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది. Five seater, six speed gear box ఉంటుంది. మైలేజ్ లీటర్కు ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. One point five litre diesel engine ఇది. మాన్యువల్, వైట్ కలర్ డీజిల్ బండి, టీఎస్ జీరో సెవెన్, హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. Mahindra X U V three double zero W eight optional, రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ప్రెజెంట్ బండికి ఒక్క రూపాయి పని లేదు సార్. తీసుకుపోయి డీజిల్ పోయించుకొని నడిపించుకుంటే పూజ చేయించుకోవచ్చు ఆ దసరా రోజు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి లైవ్లో చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. దా. Mahindra X U V five three double zero W eight optional, white colour, manual transmission, diesel బండి, కేవలం ఎనభై వేలు మాత్రమే తిరిగింది సార్. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేరు, ఫెండర్లతో సహా. సారీ, ఈ ఫెండర్కి పాన పెట్టిరు. Bonnet original sir. బానట్కి ఎక్కడ రస్టింగ్ రాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఫ్రంట్ పొజిషన్లో A C condenser, radiator chassis, engine right side chassis, engine ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. లోపల ఏబిఎస్ ఉంది. బానట్ అయిపో. టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్, ఐదుటికి ఐదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఫ్రంట్ గ్లాసుకు చిన్నగా బండ కొట్టింది, ప్లస్ ఈ డోర్కి ఇక్కడ ఒక డెంట్ ఉంది. ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే మన వాళ్ళు అడ్వాన్స్ ఆన్లైన్లో ఇస్తుర్రు, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇది చూపెడుతుర్రు, అన్న నువ్వు ఇది చెప్పలేదని. ఇదేం కనబడుతుంది చెప్పు, ఏం చెప్పాలి నేను. అది చిన్నది ఉండను ఏం కదా. బండికి మొత్తం లెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది.
Mahindra X U V three double zero W eight optional, పదకొండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. బండి నెంబర్ కూడా కస్టమర్ బాగా పైసలు పెట్టుకున్నాడంట. టోటల్ నైన్ నెంబర్ ఉంది. Dicky stepney hundred percent, dicky లోపల ఏం డ్యామేజ్ లేదు. X U V three double zero W eight optional బండికి rear sensors, rear camera, back wiper, పదకొండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. వైట్ కలర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇంటీరియర్ అవుట్లుక్ మొత్తం జెన్యున్ ఉంది. దీనికి వెంటిలేషన్ సీట్స్ ఉంటాయా ఉండయా నాకు ఐడియా లేదు సార్. ఒకవేళ ఉంటే గిట్ట ఉండొచ్చు, లేకపోతే లేదు. కస్టమర్ ధర తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నైన్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Manual transmission, four power windows, power steering, mirror adjustment button కూడా ఉంది. తొంభై డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై మూడు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది, సన్ రూఫ్ వస్తుంది, పదకొండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కస్టమర్ ధర తొమ్మిది లక్షల యాభై వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.